కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ. ప్రగతినగర్లోని రాఘవేంద్ర బృందావనం అపార్ట్మెంట్లో మే పంతొమ్మిదవ తేదీ ఆదివారం జెన్ హాస్పిటల్, జెన్ డెంటల్ కేర్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం, దంత వైద్య శిబిరం నిర్వహించారు. Doctor Chanakya, doctor Anand Kumar, doctor Sridhar Reddy, doctor Smitha, doctor Divya, doctor కావ్యలు ఈ వైద్య శిబిరంలో వైద్య పరీక్షల కొరకు వచ్చిన అపార్ట్మెంట్ వాసులకు వైద్య పరీక్షలు చేసి కావలసిన మందులు ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, గత ఇరవై రెండు సంవత్సరాలుగా చందానగర్లో స్మితా దంత వైద్యశాల ద్వారా దంత వైద్య సేవలను అందజేస్తూ మరింతగా సేవలు విస్తరించడం కొరకు కేపీహెచ్బి రోడ్ నెంబర్ ఐదులోని జెన్ హాస్పిటల్లో జెన్ డెంటల్ కేర్ను నెలకొల్పి ఈ ప్రాంత వాసులకు దంత వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఈ వైద్య శిబిర కార్యక్రమానికి సేవలు అందించిన ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ రోసిరెడ్డికి, అడ్వకేట్ శ్రీకాంత్ రెడ్డికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు. స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని వైద్య సేవలు వినియోగించుకున్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే మే నైన్టీన్త్ ప్రగతి నగర్లోని రాఘవేంద్ర బృందావనంలో మేము Zen hospital K P H B road number five, Smitha dental clinic Chandanagar, Zen dental care వారి సౌజన్యంతో మెగా ఉచిత వైద్య శిబిరం, మెగా ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఏరువ రోసిరెడ్డి గారికి, వై శ్రీకాంత్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి నుంచే కాకుండా నాకు రోసిరెడ్డి గారి పరిచయం మాది ఇప్పటి నుంచి ఇప్పటి అనుబంధం కాదు. మేమిద్దరము కూడా ప్రాథమిక విద్యాభ్యాసం ఒకే స్కూల్లో ఐదవ తరగతి వరకు మేమిద్దరం ఒకే స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసాన్ని అభ్యసించడం జరిగింది. ఈరోజు పరిచయం కాదు మాది, చిన్నప్పటి నుంచి ఉన్న అనుబంధం. నేను చేసే ప్రతి కార్యక్రమాల్లో కూడా రోసిరెడ్డి గారు తన వంతు సహాయ సహకారాలను గత ఇరవై సంవత్సరాలుగా అందిస్తూ మా అభివృద్ధికి, మా అభ్యున్నతికి చేదోడు వాదోడుగా నిలుస్తూ మాకు ఎంతో వెన్నుదన్నుగా నిలిచినటువంటి రోసిరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ఎప్పటికీ నేను నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అభినందనలు తెలియజేసుకుంటూ ఉంటాను. రోసిరెడ్డి గారు వృత్తిరీత్యా బి ఫార్మసీ, ఎం ఫార్మసీ, తర్వాత మణిపాల్ యూనివర్సిటీలో అభ్యసించడం జరిగింది. తరువాత తను ఫార్మసీలో పిహెచ్డి డాక్టరేట్ కూడా పొందడం జరిగింది. రెండు వేల పదిహేనవ సంవత్సరంలోనే రోసిరెడ్డి గారి సేవలను మేము గుర్తించి Friends Welfare Association Ramaswamy Yadav, Smitha Dental Clinic Chandanagar వారి సౌజన్యంతో వారి సేవలను గుర్తించి వారికి ఆ రోజే మేము రెండు వేల పదిహేనులోనే మా మిత్రులతోటి డాక్టర్స్ డే రోజున రోసిరెడ్డి గారిని ఘనంగా సన్మానించడం జరిగింది తొమ్మిది సంవత్సరాల క్రితం. ఆ తర్వాత మాకు చేసే కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా ఉంటున్నప్పటికీ కొన్ని కార్యక్రమాలను వాళ్ళతో వారితో కూడా కలిపి నిర్వహించడం జరిగింది. తర్వాత మా మిత్రులు, మా శ్రేయోభిలాషి శ్రీకాంత్ రెడ్డి గారికి కూడా ఎప్పుడు ఆయన కూడా మా కార్యక్రమాల్లో పాల్గొంటూ మాకు చేదోడు వాదోడుగా ఉంటున్నందుకు మనస్ఫూర్తిగా సారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎప్పటికీ కూడా ఈ కార్యక్రమాలు ముందు ముందు మరిన్ని జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మాకు రోసిరెడ్డి గారి సహకారం, సపోర్టు, శ్రీకాంత్ రెడ్డి గారి సహాయం, సపోర్టు, హెల్ప్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ మేము చేసే సేవా కార్యక్రమాల్లో రోసిరెడ్డి గారి పాత్ర ఎంతో ఉందని చెప్పడానికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తర్వాత రోసిరెడ్డి గారు తను ఒక లారస్ కంపెనీలో జనరల్ మేనేజర్గా కూడా ఫార్మసీ కంపెనీలో ఉద్యోగరీత్యా బిజీగా ఉన్నా కూడా కార్యక్రమాల్లో ఆదివారం తన వ్యక్తిగత జీవితాన్ని కూడా పక్కన పెట్టి మా కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రత్యేక శ్రద్ధతో మెడికల్ క్యాంప్ సక్సెస్ అవ్వడానికి ఎంతో తన పాత్ర చాలా ప్రాముఖ్యమైనదిగా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇలాంటి మేము చేసే కార్యక్రమాలకి ఆయన సహకారం వెలకట్టలేనిది, మరవలేనిది. అందువల్ల తర్వాత ఈరోజు ముఖ్యంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. May nineteenth Sunday Zen Kukatpally housing బోర్డులో road number five Zen hospital మరియు Zen dental care, Smitha dental clinic Chandanagar వారి తరపున రాగ ప్రగతి నగర్లోని రాఘవేంద్ర బృందావనంలో ఉచిత మెగా వైద్య శిబిరం, ఉచిత దంత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన ఏర్పాటు చేసి ఈ కాలనీ వాసులకు, ఈ అపార్ట్మెంట్ వాసులకు ఉచిత వైద్య సహాయం అందజేయటానికి మాకు సహకరించినటువంటి డాక్టర్ రోసిరెడ్డి గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ చిన్న సత్కారం చేయడం జరిగింది. రాఘవేంద్ర బృందావనం రెసిడెంట్ అయినటువంటి ప్రముఖ అడ్వకేట్ why Srikanth Reddy గారు కూడా మా ఉచిత వైద్య శిబిరానికి, ఉచిత దంత వైద్య శిబిరానికి తను తన వెలకట్టలేని సహకారానికి మనస్ఫూర్తిగా జెన్ హాస్పిటల్ యాజమాన్యం తరపున అభినందనలు తెలియజేస్తూ చిరు సత్కారం చేయడం జరిగింది.